అయ్యో బువ్వో మమ్మీ ఓ
మమ్మీ
పిల్లలు అంటే ఇట్లా పుట్టాలి. అమ్మ ఓ మమ్మీ ఓ అవ్వ అన్ని నువ్వే ఓ అంటే నేనెప్పుడు అనాలి బిడ్డ?
నువ్వు సందు చూసుకున్నాను.
నాకు నాకు ఇడిపించిన సందు
మమ్మీ నేను దప్పటిదప్పుడే పెద్ద మనిషి అయినా పో.
ఏ శరీరం బాగా కూర్చున్నాడు కులకలేస్తాం మస్తుగా.
కానీ ఏంది గట్లా అంటాను?
పెద్దవాడు సందే పొలవాడు తప్పదు చూడు సంబరపడతా.
పెద్ద పెరిగినా అనాలే, పెద్ద పెరిగినా అనాలే.
పెద్ద పెరిగినానన్నా
పిల్ల శృంగారం లెక్కనే పిలుపు మనుషులు చూస్తారు, ముద్దు ఉండి మాటలో గబ్బు పాడే.
నాకు ఒకటి కావాలి పో.
ఏంటిదిరా
ఏంటిది?
నాకు వంకర పండు కావాలి.
అదే చక్కటి దొర శరీరానికి
ఊకే మన జోలికి వస్తాడు.
నువ్వు ఎట్లా పోయి
వంకర పండు అంటే ఏంటిదిరా?
వంకర పండు అంటే అరటి పండే గిట్లోడు గిట్లోడు.
అరటి పండు అరటి పండు.
ఓ బనానా గత్త అనాలే.
అమ్మో నాకేం పో, నేను చెప్పు చెప్పు ఎద్దునైనా కాదు
తెత్తది పో. ఏందిరా
ఎట్లయితే నాడు అర్థం కానీ
అట్టగాదే చెప్ప చెప్ప పెద్ద పెరుగుతున్నట్టు. అమ్మో
ఇక రోజు ఇంత కడితేనే పెద్దలు కాకపోతే ఇంకా చిన్నడు అవుతావా?
నాకేం నా పోరి కావాలి పో.
ఏ పోరా సత్ అయి రోగమా?
అంతేనా పోడా? నువ్వే పూర్ణమైతే నీకు పోరు ఎందుకురా?
నీకేం నువ్వు పుచ్చిదానివే.
ఎందుకు పిచ్చిదాని?
అట్టగా అదేగా హోటళ్ళలో ఉంటే నూనె ఏమైనా బుస్తరం ఉంది తీసి స్తంభాలు ఎత్తారు.
ఓహో పూరినా?
పూరి కావాలి కానీ
పొద్దుగల మన ఉదిరా వెనక మసీదు కాడ సంపాదిస్తారు చూడు, ఆడ తిరిగితే తినాలి ప్లేట్, ఆడ పెడితే పెట్టి
బంద్ పెట్టింది ఆ సంపద హోటల్ తిత్తలేడు కాదే, బంద్ పెట్టిండు బంద్ పెట్టిండు.
ఆయన బంద్ పెట్టినట్టే మాలెత్తే బంద్ పెడతాడు ఆయన. మాల అంటే ఏంటి? తాగుడు మాల.
మమ్మీ మమ్మీ మంచిగా బంగారు పల్లెముల అన్నం వేసి మంచిగా ఉడుకుపాయి పోసి
ఓ ఓ మనకు అది ఉన్న స్టీల్ పల్లెల గతి లేవంటే బంగారుదిగా అన్న.
బంగారు పైన
నువ్వు ఇంతకు ఏదో తినబెట్టి రాదవ్వా. వాళ్ళు అంతగా నువ్వు ఇంతగా.
నాకు పల్లెముల అన్నం వేసి నన్ను ఎత్తుకొని తినిపించాలి నువ్వు ఇప్పుడు.
నిన్న ఓ బిడ్డో నిన్నే ఎత్తుకుంటా నేను.
అవును ఎత్తుకోవాలి.
నాని కొండలో రారా నానా బుద్ధి కొండలో రారో, రావే రావే బిడ్డో రూపవాతి దేవి. ఓ బిడ్డ నువ్వు అక్కడ ఒక ఏదు ఇక్కడ నిన్ను చూస్తావట్టుడు. ఈ సూర్యుడు కేసు పురపులు అవ్వ బిడ్డలే కబడ్డీ ఆడుకుంటాను అంటారు.
గట్ల కాదు బాబా, నీవు ఎక్కడందుకు లవ్ చేస్తానా నిన్ను?
అవన్నీ అవి సరే పోరి.
లవ్ లవ్ చేస్తానా లవ్.
లఘు లఘు.
ప్రేమ ప్రేమలవా.
అయ్యో గున్న గున్న బిడ్డ నా సంకదూకిరావో.
అమ్మో నీ అత్తంది. అమ్మో నీ
పోరి పాడవాడా,
ఎగే
ఏం పెరుగుతారా అవ్వ.
అమ్మో మమ్మీ నీ అత్తంది.
పోరికి రేవు లేదు, పోరి పాడవాడా. సంగతి పెద్ద తెచ్చుకోవాలి పోరి.
బిడ్డలంగా పర్వం అది, బిడ్డలంగా పర్వం
అన్నం ఎక్కించుకో అన్నం.
ఓ కొడుకు, ఈ
అంటది.
నీ అత్తంది.
పోరిని ఎత్తుకుంటేనే బిడ్డ అడుగు తీసి అడుగు పెట్టత్తలే. నువ్వు ఎక్కినాక నేను ఉంటానా బిడ్డ?
దిగిపోరు తాత.
మీదికా గోరా. అయ్యో తెల్లనావా పన్ను బిడ్డ నీకల్లా వినదో.
పన్ను అన్నం
బొజ్జారు పిల్ల కన్నా తినబెట్టనమ్ము అమలారా. ఆ బాల గుణ సుందరి విరామ.
ఎటు పోదామే?
ఐదేళ్ల పిల్లలు వేసుకున్నది పలక బలబల తెచ్చింది.
ఎటు పోదామే ఇప్పుడు?
ఇద్దరు పిల్లల బడి పోవాలి బిడ్డ.
బడికి పోదాం. బల్లె ఎవరు ఉంటారే?
సారు గురువు పంతులయ్యా టీచర్రా
చారు పుల్లగా ఉంటుంది పో. గుర్రాలు అంతాయి, పందులు కరుస్తాయి కాదే. టీచర్ ఉంటుందా? చదువుకుంటే ఏమవుతుంది అయినా కానీ చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్లి చేసినాక, పిల్లలు పుట్టినాక, వాళ్ళు పెద్దోళ్ళు అయినాక, వాళ్ళకు పెళ్లి చేసినాక, ముసల్దాన్ని అయినాక, సత్యదానికి చదివేందుకేమో.
చదవత్తది, నౌకరత్తది, పెళ్లి చేస్తా, పిల్లలు పుడతారు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళే పెళ్లి చేస్తావు, ముసలిదాని అవుతావు, సత్తావు. అబ్బా ఇట్లుండాలి పోలే తెలియకల్లో. నువ్వు చదువుకున్నది వస్తావు, చదువుకోకున్నది వస్తావు.
ఎట్లా కాకపోతే చదువుకోవాలి, పేరుకు రావాలి.
అది రామె బిడ్డ వల్ల వేటికి వెళ్ళిపోదాం రమ్మని బిడ్డను కొడుకుని ఎంబడి పెట్టుకోని విద్య లేని వాడు ఇంత పెద్ద చదువులేమైనా చదువు సంప్రద దున్నపోతా అన్నాడు.
పోదాం మరి
మరి అటు చదువుకున్న వ్యక్తి అయితే శక్తి అక్షర జ్ఞానమేతనే అక్షర మార్గము అన్నారు.
మార్గం అన్నారు.
రమ్మని పిల్లలు తోలుకుని బల్ల వేటికమ్మ ఈ ఎన్నాళ్ళు ఎన్నెల్లో అమ్మ ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారాలున్నాయో బానిస బతుకులు.
అమ్మా
అర్రాలంగా కులు చుట్టి కత్తి దారం చేసి పెనమోలే కడుపు మార్చి ఓగా కై కాలుతున్నారా చిన్నారి తమ్ముడు పొద్దులే దునుకుతున్నారా చిన్నారి చెల్లెలు. కాదానికి అవ్వాయ్యా మేతేను కాడికి నోలుతే ఉతికే సిమెంటుల ఒళ్ళు నీరయ్యి కరిగి అయ్యో త్రాపయ్యి నీడాడిస్తల్లో
చిన్నారు తమ్ముడు
మట్టిని ముద్దవేసి సంచతో సన్నయేసి గుట్టోల ఇటుకలు తెచ్చి బట్టీలా గాడి రయ్యి అయ్యో ఊరూరా తిరుగుతున్నారా చిన్నారి తమ్మును కొనుక్కోలే చిన్నారి రమ్మని పిల్లల దోలకని ఎటుకంటే మన ధర్మ నీతి వల్ల వేడికి పిల్లల దోలకచ్చే బాల అని మాన గుణ సుందరి దేవిరా.
తిరుగుతున్నారా కాలుతున్నారా
దండము దండము పంతులయ్యో రామో హరి, దండము దయ చూడవయ్యో రామో హరి.
మీ ముగ్గురు గేట్ లో పడి పోరు అదురు జర
ముచ్చట పోవా
పాల ప్యాకెట్ లేపినా కానీ పోరు. మాకు
చాయ్
ఇంకే
చాయ్ పోయకురు అంతలా
చాయ్
ముచ్చట్నావా?
ముచ్చట
తాగుతా, చాయ్ బంద్ పెట్టాను, చాయ్ లేకుండా కానీ
ఎన్నిసార్లు చెప్పమంటారు ముచ్చట పని చేయరని?
ముచ్చట పెట్టకు. అరే మరసంత ఇక్కడనే కూర్చుంటే గుయ్య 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 అని పడుతుంది.
లోపల పెట్టుకోపోరు ముచ్చట పెట్టుకుంటే కథ వీళ్ళు మంచిగా ఉంటే వీళ్ళకి
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
అర్థం కావద్దా?
ఏం పేరు నీ పేరు?
నా పేరు అపబాలరాజు.
అప్పబాల మహారాజు. దా లోపల రా కూర్చో.
సరే నన్ను
అమ్మా వాళ్ళు ఎవరు?
ఓ నా బిడ్డ
మరి నువ్వు ఈ కొడుకు నువ్వు నాకు దండం పెడితే నీ బిడ్డ మందికి దండం పెడతాంది.
బిడ్డ నేను సార్కి నమస్కారం చేస్తాను.
మమ్మీ సార్కు దండం పెడితే ఏమవుతుంది?
చదువు వస్తుంది, వీళ్ళు పెడితే వస్తుంది.
చదువుతారా తెలియదు కానీ, సారు దండం పెడితే చదువుతారా తెలియదు కానీ వీళ్ళ దండం పెట్టినాం అనుకో పోంగా మనిషికి వంద రూపాయలు ఇస్తారని వీళ్ళకి పెడతాను.
ఆ పోరికి పొక్కాపదేయాలి.
నాకే నా ఒకరికి ఉంది ఆపద, మీకు లేదా?
ఆయన అడకత్తాడే మనం నిలబడితే హోటల్లో కొన్నా
నేను అలకలా పడుతుంది, మీరు తినబడుతుంది. నేను అలక చలకచ్చి గిట్ల కాబడుతుంది, మీరు తిని తిని గట్ల కాబడుతుంది.
మంచిది.
వంద ఎకరం యాభై ఎత్తా తీసేయి.
వాళ్ళు లేకుండా కానీ బిడ్డ సారి పెట్టు.
సార్ పేరు ఏం పేరే మమ్మీ?
అంజయ్య సారు.
నమస్తే లంజయ్య సార్.
అబ్బా నీ వాంచారు అయ్యా, ఊరి గడ్డ గడ్డున్నదిరా.
ఓ మమ్మీ ఈ బల్ల చదువుకొని పో నేను.
ఓ ఎందుకురా?
సార్ గుడ్లు పెద్దగా ఉన్నాయి,
అబ్బా ఏం గుట్లే
ఓ ఏం గుడ్డే
కనుగుడ్లే
మా బొచ్చ కన్నా సగం ఆయన ఇంటి పెడతావు.
అచ్చుడితోనే గవి కనిపించినాయి
ఆయన ఎట్లంటే నీకేం అవసరం బిడ్డ, చదువు చెప్తా అయిపోయా.
అంతే.
సార్ నమస్కారం చెయ్యి.
సరే పర్వాలేదు కారణం బాల మారదు రూపవతి దేవిని ధర్మ బల్లలో ఎప్పుడు అప్పచేసిందో ధర్మ బల్లలో ఇద్దరు పిల్లగండ చూడమమ్మా. బడిలోన మళ్ళా పనులైనా బడిలోన మళ్ళా పనులైనా బాలలా చదువుతున్నారే. ధర్మానానే
పల్లల్లానే
బాలలు చదవా
బావట పొద్దున చెప్పిన చదువులు మా పునపాయ మా పున చెప్పిన చదువులు
పొద్దున చెప్పిన చదువులు పొద్దున
పాయపిన
రోజులు గడవట్టినా
రోజులు పోయి
నెలలు గడవట్టినా ఇద్దరు పిల్లగాళ్ళు అపబాల రాజు రూపవతి ధర్మ బల్లల చదవబట్టింది. వీళ్ళు ధర్మ బల్లలు చదువుతాండ్రా. ఆనాడు గుణసుందరిదేవి ఇద్దరు పిల్లగాళ్ళకు తానం పోతుంది, బట్టలు ఎత్తుంది, అన్నం తినబెట్టి బడికి తాగలుగుతారు. ఇద్దరు పిల్లగాళ్ళు బల్లలో పోయినాక పప్పు పలారం పట్టుకొని వచ్చి ఏ పక్షికి పోసే దానా పక్షికి వస్తుంది గుణసుందరిదేవి. పక్షుల దానం వస్తా అంటే ఒకనాడు ఇద్దరు పిల్లగాళ్ళ తయారు చేసి ధర్మ బలలో సాగదురింది. పక్షులకు దానం పెడతానని ఆ దాన పట్టుకుని వచ్చింది గుణసుందరిదేవి. దాన పట్టుకుని వస్తే ఒక పక్షి గుణసుందరిదేవికి అన్నట్టు ఒక కొడుకును ఒక బిడ్డను ఒక మగ పక్షిని ఒక ఆడి పక్షిని అన్నది.
కన్నా తల్లి పక్షికి బేలంత రోగం వచ్చింది. బేలంత రోగం వచ్చి ఆ పక్షి విలవిల అల్లాడి ఆ తల్లి పక్షి ప్రాణం పోయింది. ఆనాడు గుణసుందరదేవి కళ్ళారా చూసింది, అయ్యో పాపము, ఈ తల్లికి రోగం చచ్చిపోయా అని చచ్చిపోయిన పక్షిని పట్టుకొచ్చి బొంద దోడి బొందలు పెట్టి బొంద ఊడిపోయింది గుణసుందరి. బొంద ఊడిపోయినాక మనిషి చచ్చిపోతే మనం బొంద దానమైనాక ఎట్లా దానం చేస్తారో ఆ పక్షిని బొంద పెట్టినాక ఆ గుణసుందరి బొంద ఊడి పచ్చి తానం చేసింది గుణసుందరి. తానం చేసిందా? తానం చేసినాక మళ్ళా తెల్లారి ఆ పక్షులకు దానం పట్టుకొని పోయింది గుణసుందరి. దానం పట్టుకొని పోతే అయ్యో ఈ పక్షి పిల్లలకు అవ్వలేదా, ఈ పిల్లలు ఎవరు దాదాలే అనుకున్నది గుణసుందరి. అంతలా ఈ మొగ పక్షి అడవికి పోయి నా పిల్లలకు తల్లి లేదు అని ఒక ఆడిపచ్చిని కూడుకున్నది. ఆడిపచ్చిని కూడుకొని గూటి కట్టి తీసుకొచ్చింది. గుణసుందరదేవి చూసింది, అయ్యో ఈ పిల్లలకు అవ్వలేదు కాబట్టి ఈ మొగ పక్షి ఒక అవ్వని తీసుకొచ్చింది అనుకోని గుణసుందరదేవి తల్లి నిమ్మలం చేసుకుంది. మనసు నిమ్మలం చేసుకుంటే ఈ వచ్చిన ఆడి పక్షికి మగ పక్షి చెప్పింది, ఇవి నా పిల్లలు అని చెప్తే ఆడి పక్షి అనుకున్నది, ఇవేమన్నా నేనుగన్న పిల్లల నా పిల్లలా అని ఆడి పక్షి అడవికి పోయి బొడిగ రాళ్ళు బొగ్గు పిల్లలు ఏనుగా పల్లెరగాయలు పట్టుకొచ్చింది. ఈ సమితి పిల్లలు నేను బతకరిస్తారా, ఈ పిల్లల ప్రాణం తీస్తా అని బొడిగ రాళ్ళు బొగ్గు పిల్లలు పట్టుకొని వచ్చింది ఈ ఆడి పక్షి. పట్టుకొస్తే రెండు మా తల్లి వచ్చింది కదా మాకు ఆహారం పెడుతుందని ఆ కళ్ళేని పచ్చి పిల్లలు నోరు తెరిచినాయి. నోరు తెరిస్తే ఈ ఆడి పక్షి బొగ్గు పిల్లలు బొడిగ రాళ్ళు ఏనుగా పల్లెరగాయలు గొంతులో వేసిందా. ఏనుగా పల్లెరగాయలు గొంతులో ఎత్తే అవి కక్కలేక మింగలేక ఇక విలవిలాడుతున్నాయా, విలవిలాడుతున్నాయా. అవలేని పిల్లలైనా పిల్లలైనా ఆ పిల్లలు చూడు విలవిల విలవిల కొట్టుకున్న ఈ రెండు పిల్లలు ఇక విలవిల ప్రాణం వల్ల గుణసుందరి కళ్ళ వారా చూసినా ఆ గుణసుందరి కళ్ళ చూసిన రెండు పిల్లల పట్టుకున్న చూసినవా, ఎంతైనా సౌతి తల్లి సౌతి తల్లేరా. ఇక కురంగా పిల్లల పానం తీసే ఆ కురంగా పిల్ల పానం తీసేనా.
ఇక వంట వర్రవట్టే గుణసుందర రెండు పిల్లలు పట్టుకొని వచ్చినారా. చచ్చిపోయిన రెండు పక్షి పిల్లలు పట్టుకొని వచ్చింది గుణసుందరి దేవి. తల్లిని ఎక్కడ బొంద పెట్టింది ఆ బొంద పొంటి అటొక్క పక్షిని ఇటొక్క పక్షిని బొంద పెట్టింది గుణసుందరి. ఇక బొందల్ల గుడిపినాది గుణసుందర, బొందల్ల గుడిపినాది గుణసుందరి. బొంద గుడిపిన గుణసుందరి తానం చేసింది, ఇంట్లో కట్టింది గుణసుందరి. ఆ తల్లి గుణసుందరి దేవి అన్నం తిందామని పల్లెవని అన్నం వేసుకున్నది గుణసుందరి దేవి. ఇక పల్లెముల అన్నం వల్ల వేసుకున్నా పల్లెముల అన్నం వేసుకొని గుణసుందరి దేవి అన్నం కలిపి ఒక్క బుక్క నోటికాడి కత్తుతోటి పచ్చి పిల్లలు ఆది కత్తినాయి గుణసుందరికి. సూదినవా నోరు లేని పత్తులకే గంత ఇష్టం ఉన్నది. ఉచితార్థంగా పిల్ల ప్రాణం తీసింది. మర్వన్నం తల్లి వచ్చింది, ఆ పిల్ల ప్రాణం తీసింది. పచ్చి బతకైన గంతే రేపటికల్లా మనిషి జీవితమైన గంతే. ఒకవేళ నా ప్రాణం పోతేను, ఒకవేళ నా ప్రాణం పోతేను, ఒకవేళ నా ప్రాణం పోతే నా భర్త మళ్ళా ఈ ఫోన్లు చల్లగుండా, ఒకవేళ నా ప్రాణం పోతే నా భర్త మరొక అర్ధాన్ని వేసుకుంటే సచ్చిందాని పిల్లలు వచ్చిందాని కాళ్ళ కింద అంటారు. నా పిల్లల బతుకు కూడా కాదు. ఆ పిల్ల ప్రాణం మరవన్న తల్లి ఎట్లా తీసిందో నా పిల్ల ప్రాణం మరవన్న తల్లి గట్ల తీస్తుంది కావచ్చు. ఇక మనది తట్టినది గుణసుందరికో పల్లెముల చెయ్యి కూడా గడగబట్టే అన్నం తిన్నప్పుడు తిందామన్నప్పుడు అల్ల పత్తి పిల్లలు అది గత్తని అన్నంలో చేయగలుగుతుంది గుణసుందరి దేవికి. మన తలిగిపోయింది. అరవై ఆరు రోగాలకు మందున్నది కానీ మనది రోగానికి మందు లేదాట. ఇక మనది రోగానికి ఏం కావాలరా, మందు కూడా లేకపాయే లేకపాయే. ఇక వంట వర్ర గుణసుందర కూడిగ్గా పట్టింది గుణసుందర దేవి అన్నం తింటలేదు. రోజుకింత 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 దీపంతల సమరెట్ల గుంజు గట్ట గుణసుందర దేవి గట్ట దగ్గర పడుతుంది. దగ్గర పడుతుంది గుణసుందర మంచం తొడుగులల్లా కాబట్టనా గుణసుందర దేవి మంచం తొలుడు అవుతుంది. మంచంలో వండుకుంటే గుణసుందర దేవి కనబడతలేదు. ఇక డప్పు చెక్కాలు ఎక్కనో ఎండకపాయే, డప్పు చెక్క వర్ణము ఎండకపాయే. ఇక తల్లి గుణ సుందరి గుణ సుందర డప్పు చెక్కోలు ఎండకపోతుంది గుణసుందరి. ఒకనాడు అపబాల మహారాజు రూపావతి అప్పటికిప్పటికి అన్నారు, మొగవంది మోటుగుండే ఆడవిల్లది జాలిగుండే. ఆ బిడ్డ రూపవతి ఏమనుకున్నది, భగవంత మా అవ్వ తిన్నది మేము చూస్తలేము, మా అవ్వ తినంది మేము చూస్తలేము, రోజుకింత రోజుకింత దీపంతల సవలలో ఎండకపోతుంది, మా అవ్వ మంచం తోడు అవుతుంది, మా అవ్వకి వచ్చిన బాధే ఉన్నదా, మా అవ్వకి వచ్చిన బాధ ఏమన్నా ఉన్నదా, మా మేము లేనప్పుడు మా నాయన మా అవ్వని తిడతాండా, మరి మా నాయన ఇట్లా మా అవ్వను కొడితే మా అవ్వ రందికి ఇట్లా అవుతుందా, ఇలా మా అవ్వని అడిగినా దాన్నే కావాలనుకున్నది గుణసుందరేవా. ఆ రూపావతి మా అవ్వ గుణసుందరదేవిని అడుగుతానా ధన ధన ఆ ధర్మ బలలకి వచ్చినాక అవ్వా గుణసుందరదేవి నాయన ఏదన్నా మాట్లాడంటే తల్లి తప్ప మా అవ్వ తిన్నదో తినలేదో అని ఆ బిడ్డ గుణసుందరదేవి ఆడపిల్ల ఉండేపడిగే గుణసుందరదేవి భవనాలు వేడిగా వచ్చిందా. పొయ్యి మీద వల్ల గంతులైనా గంతు కూడా తాను పెట్టినా మా అవ్వ అన్నం తిన్నది నేను చూడలేదు, తినంది నేను చూడలేదు. పొయ్యి మీద గంజు పెట్టి అన్నం వండింది ఆడపిల్ల గుణ రూపవతి. పల్లెలోన అన్నమైనా అన్న వల్ల మళ్ళా ఎత్తుకోని అన్న వల్ల ఎత్తుకొని తల్లి వేటికి భర్త ఉన్నదేమా అన్న ఎత్తుకొని కన తల్లి వేటికి వచ్చింది ఆ బిడ్డ రూపావతి. అవ్వా ఏయ్
అవ్వా అవ్వా గుణసుందరి దేవి అన్నం తినవే అవ్వా.
బిడ్డ అప్పుడు ఆ బిడ్డ తల్లి వేటికి వచ్చి అవ్వాను అటు మాత్రం దినవింత దినవింత దీపంతల సవరులో గుంజుకోపోతున్నా. మరి అటు మాత్రం అనగా అవ్వ బట్టల్లో కనబడకు తప్పు యొక్క వర్ణం ఎండిపోతాను.
చా. ఆ.
ఈ పొలగాళ్ళ లొల్లి చల్లగా ఉంది
అప్పుడు బాధ వనిగురుడాన బాధ నిన్ను అవ్వ అత్తమామ తిట్టిన భర్త బాధ పెట్టిండ నీకు వచ్చిన రల్లి అవ్వ దబ్బన నువ్వు ఏదన్నా అటు మాత్రంతో గతైతే అవ్వ నేనవ్వలేని బిడ్డనైతాం అవ్వా. ఇక నీకు అన్నమంట గతిన అవ్వ బుక్కెడు అన్నవు తిందులే అవ్వని ఆ మంచాల వండుకున్న తల్లిని బలివీటికి లేవనెత్తి బిడ్డ సాతి కొడిగించుకొని పల్లెముల అన్నం హల్లి బిల్లి అన్నం కలిపి తులబుక్క లేవనెత్తి అవ్వ అంగిల్ల పెడుతున్నది బిడ్డ. బిడ్డ ముఖం చూస్తుండగా తల్లి బిడ్డ కళ్ళకెళ్ళి కంటవరి తిట్టి పోతున్నది. ఆ కంటవరి తిట్టి పోతుంది బిడ్డ ముఖం చూసి కురాదు సరి. ఓ బిడ్డో, ఈ గుణం నీకెవరు చెప్పిన బిడ్డ, ఈ కేరు నీకెవరు చెప్పింది అవ్వా. నువ్వు ఏడల్లా బిడ్డ అవ్వా పది విల్లవు ఇంత పెద్ద జ్ఞానం నీకెట్లా వచ్చిందే బిడ్డ. ఏడెళ్ళ రోజు బిడ్డ పండుగుండా సీత పట్టినవా అవ్వా. ఓ బిడ్డ పండుగుండ సీత పట్టినా కళ్ళ పండు గజ్రవా. ఎలాగమ్మాయి ఆకలి కొన్న గడుపు చూస్తలేవా బిడ్డ. అందుకే అన్నారు అవ్వ కడుపుల ఆడవిల్ల తొలుసూరు పుడితే అవ్వ కాసరాట, అవ్వ అయ్య కడుపుల మరి మొగోడు ముందు పుడితే అయ్య కాసరాట. ఎలా ఆడవిల్ల అవ్వ కాసరైతల్లవా. ఓ బిడ్డ కృపావతి, నీ రూపు చూస్తుంటే బిడ్డ నా చిన్ననాటి జ్ఞాపకాలది గత్తరా పేగుల పోతల్లై బిడ్డ నా గుండెలు ఊరుతున్నాయవ్వా. నా బిడ్డరామే బిడ్డ బిడ్డ రూపావతి గుణమెంత విర్రా ఒక్కొక్క మాట మాటలు అడుగుతా బిడ్డ పేగుల పోతున్నాయి.